సమీర అక్కడి నుండి ఇంటికి వస్తుంది. ఎంత ఆలోచించినా ఏం చేయాలో తెలియక నిజంగానే హర్షని ఏమైనా చేస్తాడేమో అని భయపడుతూ ఉంటుంది. ఆయన ప్రాజెక్ట్ అయిపోయి వస్తే నాకు అసలు ప్రాబ్లం ఉండదు, ఈయన ఎప్పుడు వస్తాడో. సమీ సమీ హర్ష పిలిచినా మాట్లాడకుండా అలాగే ఉంటుంది. సమీర ఏంటి సమీ, నా మీద కోపమా? నాతో మాట్లాడవా? ఎవరితో అయినా ఏం మాట్లాడాలి? అన్నీ తెలిసినా దాచి చెప్పకుండా పక్కనే ఉండి పిచ్చిదాన్ని చేసిన వాళ్ళతో ఏం మాట్లాడాలి? సమీ అది వద్దు, నువ్వేం మాట్లాడకు, నాకు ఎవరితోనూ మాట్లాడాలని లేదు, నన్ను ఒంటరిగా వదిలేయండి. హర్ష బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సిరి ఫోన్ చేస్తుంది. హలో సమీ, ఏం చేస్తున్నావు? ఏమీ లేదే. ఏమైంది సమీ, ఈ ఎంగేజ్మెంట్ ఏంటి ఇంత సడన్గా? ఒక్క మాటైనా చెప్పలేదు. నాకు తెలిస్తేగా నీకు చెప్పడానికి. అదేంటి అలా చెప్పకుండా ఎలా చేశారు? అయిపోయిందిగా వదిలే. సరే ఆఫీస్కి ఎప్పుడు వస్తావు? నా మనసేమీ బాగాలేదే, అందుకే కొన్ని రోజులు ఆగి వస్తా. సమీ ఏమైనా ప్రాబ్లమా? నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? ప్రాబ్లమా? అదేమీ లేదు, ఒక మాట కూడా చెప్పలేదని కోపం అంతే. సరే జాగ్రత్త, అలాంటి ప్రాబ్లం ఉన్నా నాతో ఒక మాట చెప్పు, నేను తప్పకుండా హెల్ప్ చేస్తా. ప్లీజ్ చెప్పవే. ఖచ్చితంగా ఏమన్నా ఉంటే చెప్తా, ఎందుకంటే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా. సరే బాయ్. సిరి ఎవరు ఫోన్లో? సమీరా అన్నయ్య. ఏముంటుంది? ప్రాబ్లం ఏమన్నా చెప్పిందా? లేదన్నయ్య, కానీ కన్ఫర్మ్ అదేదో ప్రాబ్లంలో ఉంది. నాకు అలాగే అనిపిస్తుంది, కానీ తను ఏదైనా చెప్తే కదా మనం ఏదైనా చేయగలం. సరే వదిలే, ఇప్పుడు నేను కనుక్కుంటా మ్యాటర్. నిజంగా? హ. సమీర ఎంత ప్రయత్నించినా ఎవరితో మాట్లాడలేదు. ఎక్కువగా తన రూమ్లోనే ఉంటుంది. ఇంటికి వచ్చిన అమర్కి సమీర మాటలే గుర్తొచ్చి ఇరిటేట్ అవుతాడు. వాడేదో ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి వెళ్ళాడంది కదా, వాడొచ్చేలోపు పెళ్ళి జరిగిపోవాలా, వెంటనే తన్ని దేశం నుండి తీసుకుపోవాలి. అప్పుడు సమీర కూడా ఏమీ చేయలేదు, కొన్నాళ్ళకి తనే సెట్ అవుతుంది. కానీ ఇప్పటికిప్పుడు పెళ్ళి ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. రెండు రోజుల తర్వాత అమర్ వాళ్ళ సొంత ఊరు నుండి ఫోన్ వస్తుంది. వాళ్ళ తాతయ్యకి కొంచెం సీరియస్గా ఉందని అందరూ బయలుదేరాలి అనుకుంటారు. అమర్కి అది విన్నాక ఐడియా వస్తుంది. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ నిన్నోటి అడగాలనుకుంటున్నా డాడీ. ఏంటి అమర్? అది తాతయ్య ఉండగా నేను పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నా. తాతయ్య ఎప్పుడు నా పెళ్ళి చూడాలని ఉంది అనేవాడు. ఎటు ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళి కూడా చేసుకుంటే తాతయ్యకి ఆఖరి కోరిక తీర్చినట్టు ఉంటుంది, కనీసం అమ్మాయినైనా చూపిస్తే అని ఎమోషనల్గా చెప్తాడు.
రామ్మోహన్ గారు వాళ్ళ ఫాదర్ ఎమోషన్లో ఓకే అని ప్రభాకర్ గారికి ఫోన్ చేస్తాడు. హలో బావగారు. ఆ బావగారు, మా నాన్నగారికి సీరియస్గా ఉంది. మా అమర్కి కాబోయే భార్యని చూడాలనుకుంటున్నారు. మేము బయలుదేరుతాం, మీకేం అభ్యంతరం లేకపోతే మీరు మాతో రాగలరా? అయ్యో తప్పకుండా, మేము కూడా బయలుదేరుతాం. సరే రెడీ అవ్వండి, మేము వెళ్తూ పిక్ చేసుకుంటాం. సరే అండి. కవిత, ఏంటండి? బావగారి నాన్నగారికి సీరియస్గా ఉందట, మన అమ్మాయిని ఒకసారి చూపించమంటున్నారట. అయ్యో వాళ్ళు మనల్ని కూడా రమ్మన్నారు. సమీకి చెప్పు, రెడీ అవ్వండి, నేను దిలీప్కి చెప్తా ఈలోగా. సరే. సమీ తల తిప్పి చూస్తుంది. రెడీ అవ్వు, అమర్ వాళ్ళ తాతగారికి సీరియస్ అంట, నిన్నొకసారి చూపించమన్నారట, రెడీ అవ్వు వెళ్దాం. సమీర మౌనంగా ఉంటుంది. ఏంటి సమ్, ఏం మాట్లాడవు, ఎన్నాళ్ళు మాట్లాడకుండా ఉంటావు? కవితకి కోపం వచ్చి, నువ్వు మాట్లాడకపోతే మాకు వచ్చే నష్టం ఏం లేదు, కన్నందుకు మా పరువు తీయకుండా ఉండు చాలు, రెడీ అవ్వు అని వచ్చేస్తారు. సమీరకి కోపం పీక్స్కి వెళ్ళిపోతుంది. ఇదంతా అమర్ ప్లాన్ అని అర్థమవుతుంది. ఏం చేయలేక సైలెంట్గా రెడీ అవుతుంది. రామ్మోహన్ ఫ్యామిలీ రాగానే అందరూ కలిసి బయలుదేరుతారు. రామ్మోహన్ గారిది అన్నవరం పక్కన పల్లెటూరు బెండపూడి. అక్కడికి చేరుకునేసరికి రాత్రి అయిపోతుంది. బసవయ్య, నాన్నగారు ఎలా ఉన్నారు? అయ్యగారికి ఆరోగ్యం అంతా బాగుండడం లేదయ్యా, డాక్టర్కి చూపెడితే ఏం లాభం లేదంటున్నారు. వయసు అయిపోయింది కదా బాబుగారు, మిమ్మల్ని అందరినీ చూడాలని ఒకటే గోల. మరీ రెండు రోజుల నుంచి ఎక్కువగా అడుగుతున్నారు. అన్నం కూడా సరిగా తినట్లేదు, నీరసం అయిపోయారు. అందుకే మీకు కబుర్ చేశా. సరే అని అందరూ ఆయన్ని చూడ్డానికి వెళ్తారు. ఆయన పడుకుని ఉండడంతో వచ్చేస్తారు. అందరూ ప్రయాణం చేయడం వల్ల అలసిపోయి ఏదో తిన్నామంటే తిన్నామనిపించుకుని పడుకుంటారు. అమర్కి తాతగారు అంటే చాలా ఇష్టం. అలాగే ఆయనకి అమర్ అంటే చాలా ఇష్టం. తినగానే వాళ్ళ తాతగారి గదికి వెళ్తాడు. అమర్ వెళ్ళగానే ఆయన కళ్ళు తెరిచి చూస్తాడు. తాతయ్య ఎలా ఉన్నారు? ఇలా ఉన్నాన్రా, మిమ్మల్ని చూడకుండా పోతానేమో అనుకున్నా, కానీ మీ అందరూ వచ్చారు. నీకేమీ కాదులే. ఆయన నవ్వుతాడు. తాతయ్య, నాకు మీ ముందే పెళ్ళి చేసుకోవాలని ఉంది. నేను మీ పెళ్ళి దాకా ఉండనేమోరా, ఉన్నంత ఉన్నా అంత దూరం రాలేను. అందుకే తాతయ్య ఇక్కడే చేసుకుంటాను. ఇక్కడ పెళ్ళి చేసుకుంటావా? ఇంత సాదాగా? పెళ్ళి ఎలా జరిగిందో కాదు ముఖ్యం, నువ్వు ఉన్నావా లేదా అనేది. పెళ్ళి ఇక్కడ, రిసెప్షన్ అక్కడ గ్రాండ్గా చేసుకుంటాలే. అయినా నా పెళ్ళి నీకు చూడాలని లేదా? మా నాయని ఎందుకు లేదురా, నువ్వంటే నాకు ప్రాణం. రేపు నేను మీ నాన్నతో మాట్లాడతాలే, పొద్దుపోయింది, వెళ్ళి పడుకో. సరే తాతయ్య అని గదిలోకి వచ్చి తను అనుకున్నట్టు అంతా జరుగుతుంటే ఆనందంగా పడుకొని నిద్రపోతాడు.
ఉదయం అందరూ రెడీ అయి టిఫిన్ చేసి రామ్మోహన్ గారి నాన్న సీతారామయ్య గారిని కలవడానికి వెళ్తారు. నాన్న ఎలా ఉన్నారు? ఇలా ఉన్నాను. ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. ఏంటి నాన్న మాటలు అంటాడు బాధగా. మీకేం కాదు మావయ్య గారు. ఆయన నవ్వుతాడు. సమీరా సమీరా ముందుకొస్తుంది. నాన్న, ఈ అమ్మాయి మన అమర్కి కాబోయే భార్య. లక్షణంగా ఉంది. లక్ష్మికళ ఉట్టిపడుతుంది. మోహన, నేను ఒక పని చెప్తా, చేస్తావా? ఏంటి నాన్న? అమ్మాయి అబ్బాయి ఇక్కడే ఉన్నారు. నా ఆఖరి కోరికగా నా మనవడి పెళ్ళి నా కళ్ళ ముందు జరిపిస్తావా? నాన్న, ఇప్పటికిప్పుడు పెళ్ళా అని ప్రభాకర్ వంక చూస్తాడు. ప్రభాకర్ తనకి సమ్మతమే అన్నట్టు తల ఊపి రామ్మోహన్ భుజం మీద చెయ్యేస్తాడు. సరే నాన్న, ఇప్పుడే పంతులు గారిని కనుక్కుంటాను, మీరు విశ్రాంతి తీసుకోండి. సమీర్కి ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయిపోద్ది. సమీరను చూసి నవ్వుతూ వెళ్తాడు అమర్. పంతులు గారు రండి. అయ్యా చెప్పండి, ఎందుకు పిలిపించారు? మా అబ్బాయి అమర్ పెళ్లి చూడాలని నాన్నగారి కోరిక. ఆయన పరిస్థితి మీకు ముందే తెలిసిందే కదా, కొంచెం దగ్గరగా ఉండే ముహూర్తం పెట్టండి. ఇవిగోండి జాతకాలు. ఆయన జాతకాలు లెక్కలు వేసి చూస్తారు. ఆయన ఆశ్చర్యంగా, బాబు అమ్మాయి ఈ అమ్మాయేనా? అవును పంతులు గారు. ఏ, ఒకసారి అమ్మాయిని పిలుస్తారా? సమీరా. సమీరా వచ్చి అక్కడి నించుంటుంది. పంతులు గారు సమీరను చూసి మనసులో, ఇదేంటి ఈ అమ్మాయి జాతకంలో ముందే పెళ్ళి జరిగిపోయినట్టుంది, మళ్ళీ పెళ్ళి ఏంటి? అతగాడు ఉగ్ర నరసింహుడు, ఇంకో పెళ్ళి అని తెలిస్తే ఏమవుతుందో. అయినా నాకెందుకు, ఆ ముహూర్తం ఏదో పెడితే పోలా. పంతులు గారు ఏమైనా ఇబ్బందా? ఏమీ లేదండి, ఎల్లుండి సాయంత్రం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలకు మంచి ముహూర్తం ఉంది. అలాగే పంతులు గారు, పెళ్ళికి కావలసిన వస్తువులు రాసిస్తే తెస్తాం, మీ చేతుల మీద జరిపించాలి. జరగని పెళ్ళికి సామాన్ల, రేపు పెళ్ళిలో ఏం జరుగుతుందో అది కూడా నాకే బంపర్ ఆఫర్ అనుకుని అలాగే అని రాసిచ్చి వెళ్ళిపోతాడు. ప్రభాకర్ ఫోన్ చేసి దిలీప్కి విషయం చెప్తాడు. కవిత నీలిమతో సమీరకి కవితకి కావలసిన బట్టలు, నగలు, ఇంకా కొన్ని వస్తువులు తెమ్మని చెప్తుంది. సరే అన్నీ తీసుకుని రేపు బయలుదేరుతామంటారు. హర్ష, హా, ఎల్లుండి సాయంత్రం సమీర పెళ్ళి. అంకుల్ ఫోన్ చేశారు, మనం రేపు బయలుదేరాలి, ఎక్కడికి వెళ్ళకు. ఏంటి డాడ్, ఎల్లుండే పెళ్ళ, ఇంత సడన్గా ఏంటి? అమర్ వాళ్ళ తాతగారి ఆఖరి కోరికంట మనవడి పెళ్ళి చూడాలని, అందుకే చేస్తున్నారు. సరే వెళ్ళి పడుకో. హర్ష మనసంతా ఆందోళనగా ఉంటుంది. అన్నీ ఇంత తొందరగా ఎందుకు జరుగుతున్నాయో అర్థం కావట్లేదు. హరి సమీర ఆఫీస్కి రావట్లేదు అని ఒకసారి చూద్దామని ఇంటికి వస్తాడు. ఇల్లు తాళం వేసి ఉండడంతో టెన్షన్ పడి ఆర్యన్కి కాల్ చేస్తాడు. ఎన్నిసార్లు చేసినా ఆర్యన్ ఫోన్ కలవదు. రేపు పొద్దున్నే చేద్దామని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హర్ష రెడీనా?
Ready daddy. Neelima అన్నీ పెట్టుకున్నావా? అన్నీ పెట్టుకున్నా. సరే పద బయలుదేరుతాం అని అందరూ క్యాబ్లో బయలుదేరుతారు. డాడ్, సమీరా ఆఫీస్ దగ్గర ఒకసారి ఆపండి, కొంచెం పనుంది. సరే. హరి సమీరా గురించి కనుక్కోవడానికి ఆఫీస్కి వెళ్తాడు. ఏంటి హరి ఇలా వచ్చావు? ఏం లేదు సిద్ధు సార్, ఇటు నుండి ఇటే వెళ్తున్నా, అందుకే ఒకసారి కలుద్దామని వచ్చా. ఓ సరే కూర్చో. అప్పుడే ఫైల్ తీసుకుని సిరి వస్తుంది. హాయ్ సిరి మేడం, హరి గారు ఎలా ఉన్నారు? బాగున్నాను. సిద్ధు వచ్చినప్పటి నుండి హరిని గమనిస్తూ ఉంటాడు. మేడం, సమీరా గారు ఎక్కడ కనిపించట్లేదు? సమీరానా? తనకి ఎంగేజ్మెంట్ అయింది, అప్పటి నుండి రావట్లేదు. ఏంటి ఎంగేజ్మెంటా అంటాడు ఆశ్చర్యంగా. అంతలో హర్ష లోపలికి వస్తాడు. హర్ష నువ్వు? హా సిరి, ఊరు వెళ్తున్నా, చెప్దామని వచ్చాను. ఏ ఊరు? బెండపూడి. బెండపూడా? హా, అమర్ వాళ్ళ ఊరు. రేపు సాయంత్రం సమీర పెళ్ళి, నీకు కూడా ఒక మాట చెప్దామని వచ్చా. సిద్ధు సిరి షాక్ అవుతారు. హరి ఒక్కసారి ఏంటి పెళ్ళా అని కుర్చీలో నుండి లేచి నించుంటాడు. ఇంత సడన్గా ఏంటి? అమర్ గారి అమర్ వాళ్ళ తాతగారి ఆఖరి కోరికంట మనవడి పెళ్ళి చూడాలని, అందుకే చేస్తున్నారు. టైం అవుతుంది, వెళ్ళొస్తాను. సరే పద, నేను కార్ దాకా వస్తాను అని సిరి హర్ష వెళ్తారు. హరికి ఏసీ రూమ్లో కూడా చెమటలు పడుతూ ఉంటాయి. సిద్ధు వాటర్ ఇవ్వగానే గటగట మొత్తం తాగేస్తాడు. ఏంటి హరి సంగతి? అప్పుడే తేరుకున్న హరి, సార్ అర్జెంట్ వర్క్, నేను వెళ్ళాలి అంటాడు. విషయం ఏంటో చెప్పి కదులు. అమ్మో సిద్ధు సార్ చెప్పకపోతే వినరు, చెప్తే ఆర్య సార్ ఏమంటారో అని భయపడుతూ ఉంటాడు. హరి మ్యాటర్ చెప్పు, నీకేం భయం లేదు, నేనున్నా అంటాడు సిద్ధు. ఏదైతే అది అయిందని సిద్ధుకి చెప్పాలని డిసైడ్ అయ్యి, సార్ సమీరా మేడంని ఆర్యన్ సార్ లవ్ చేస్తున్నారు, మొన్న ఆస్ట్రేలియా వెళ్ళేటప్పుడు నాకు చెప్పారు. సమీరా నా ప్రాణం, జాగ్రత్తగా చూసుకొని. ఇప్పుడు సమీరా గారి పెళ్ళి అని తెలిస్తే ఆర్యన్ సార్ చంపేస్తాడు అందరినీ. బాయ్ సమీరాని ఇష్టపడుతున్నాడా? ముందు ఫోన్ చేయి బాయ్కి. హరి ఆర్యన్కి కాల్ చేస్తాడు. సిద్ధు ఫోన్ తీసుకుని స్పీకర్ పెడతాడు. హలో హరి చెప్పు. సార్ సమీరా మేడం సమీరాకేమైంది అంటాడు కంగారుగా. అది విన్న సిద్ధుకి ఆర్యన్ గొంతులో భయం కంగారు రెండు వినపడతాయి. అది సార్. హరి త్వరగా చెప్పు అంటాడు కోపంగా. మేడంకి ఎంగేజ్మెంట్ అయిపోయింది, రేపు ఈవినింగ్ పెళ్ళి. ఆర్యన్కి ఏం వింటున్నాడో అర్థం కాదు. ఏంటి అంటాడు. సమీరా మేడం పెళ్ళి సార్, రేపు సాయంత్రం. దిగ్గున లేచి ఏం మాట్లాడుతున్నావు హరి? నా జానుకు పెళ్ళేంటి? నిన్ను తన్ని జాగ్రత్తగా చూసుకోమంటే రేపు సాయంత్రం పెళ్ళి అని ఇప్పుడు చెప్తావా అని అంటాడు కోపంగా. ఆర్యన్ మాటలు విన్న హరికి వణుకు పుడుతుంది. మాటల్లోనే కోపం తీవ్రత తెలిసిపోతుంది. సార్ సడన్గా చేస్తున్నారు, మేడం కూడా ఇక్కడ లేరు, మరి ఎక్కడుంది?
అన్నవరం దగ్గర Bendapudi sir. Aryan phone cut చేస్తాడు. కోపంగా ఎదురుగా ఉన్న వుడ్ కబోర్డ్ని ఒక గుద్దు గుద్దుతాడు. ఆర్యన్ దెబ్బకి అది టపక్కని విరిగిపోతుంది. కోపం కంట్రోల్ చేసుకుని వెంటనే లేచి రెడీ అయి ఎయిర్పోర్ట్కి వస్తాడు. అక్కడ టైం కొద్దీ ఇండియా వెళ్ళే ఫ్లైట్ రెడీగా ఉండడంతో ఎక్కేస్తాడు. ఆర్యన్ మనసులో అల్లకల్లోలంగా ఉంది. జాను ఎలా ఒప్పుకుంది పెళ్ళికి? ఇంపాసిబుల్, తను అలా చేయదు. మరి బలవంతంగా చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది? జాను, నేను వస్తున్నా, పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తా. సిద్ధు సార్, ఇప్పుడు ఏం చేద్దాం? నువ్వేమీ కంగారు పడకు హరి, నాకు తెలిసి బాయ్ ఈ పాటికే బయలుదేరుంటాడు. బాయ్ రావడం లేట్ అయినా ఈ పెళ్ళి నేను జరగనివ్వను. బాయ్ ప్రేమించిన అమ్మాయిని వేరే ఎవడినో ఎలా చేసుకొని ఇస్తాను? మన వాళ్ళందరినీ రెడీగా ఉండమను. సరే సార్. సమీర ప్రమేయం లేకుండానే బట్టలు, నగలు, వస్తువులు అన్నీ తెస్తారు. హర్ష వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఎవరి హడావిడిలో వాళ్ళు ఉంటారు. హర్ష వచ్చి సమీర చేపట్టుకుని, సమీ నాతో మాట్లాడు ప్లీజ్, నువ్వు మాట్లాడకుండా ఉంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది, ప్లీజ్ సమీ. హర్ష అలా అడుగుతుంటే సమీర కళ్ళు నీళ్లతో నిండిపోయి తన మనసులో బాధ హర్షతో చెప్పుకోవాలి అనిపించిన హర్షకు తెలిస్తే ఖచ్చితంగా గొడవ పడతాడు. ఈ అమర్ హర్షనేమైనా చేస్తాడేమో అని భయపడి, చాలా లేట్ అయింది, వెళ్ళు భోజనం చెయ్యి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హర్షకి మనసు ఎంత బాధగా ఉంటుంది. సమీరకి పెళ్ళి మంచిది కాదేమో అని, సమీరకి ఏమైనా జరుగుతుందేమో అని ఆందోళనగా ఉంటుంది. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉంటే ఆ రాత్రి గడిచిపోతుంది. పొద్దున్నే ఇంటి ఆవరణంలోనే మండపం వేసేవాళ్ళు వేస్తుంటే, లైటింగ్ సెట్ చేసేవాళ్ళు సెట్ చేస్తూ, ఇల్లంతా డెకరేట్ చేస్తూ తీరిక లేని పనుల్లో ఎవరు సమీరని పట్టించుకోరు. అమర్ సమీర దగ్గరకు వస్తాడు. ఏంటి డార్లింగ్, సాయంత్రమే పెళ్ళి, కొంచెం నవ్వు, లేకపోతే ఫొటోస్లో బాగోదు. సమీర కోపంగా చూస్తుంది. కోపంగా ఉంటే ఇంకా అందంగా ఉన్నావు అని చేపట్టుకుంటాడు. చెయ్యి వెనక్కి లాక్కుంది. హ, ఇంకెంతసేపు ఈ పొగరు, పెళ్ళి అవగానే మీ వాళ్ళే నిన్ను పాల గ్లాస్ ఇచ్చి నా గదిలోకి పంపిస్తారు, అప్పుడు చూపిద్దులే కాదు కూడదు అని వేషాలేస్తే హర్ష పని ఈరోజే కథం, వాడు చస్తాడు అని వెళ్ళిపోతాడు. సమీరకి అమర్ మాటలకి ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది. హర్షకి కూడా పనులు అప్పచెప్పడంతో బిజీగా ఉంటాడు. టైం తక్కువ ఉండడంతో ఇద్దరిని పక్కన పక్కన కూర్చోబెట్టి మంగళ స్నానం చేయించి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని తయారు చేస్తారు. అందరూ ఆశీర్వదించాక భోజనాలు చేస్తారు. అమర్ సమీర ఇద్దరు కాసేపు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ పెళ్ళంతా అయ్యేసరికి అలసిపోతారు. సరే అని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు. హర్ష సమీర గదిలోకి వస్తాడు. అది చూసి, అమర్ కూడా లోపలికి వెళ్లకుండా బయట నుంచుని వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో గమనిస్తూ ఉంటాడు. సమీ, ఎందుకు అలా ఉన్నావు? నేనా? నాకేమైంది? బాగానే ఉన్నాను. సమీర భుజాలు పట్టుకుని, సమీ చెప్పు, నాకు తెలుస్తుంది నీ మొహంలో బాధ. నువ్వు నా దగ్గర ఏమీ దాచలేవు. నువ్వు బాధపడుతున్నావా సంతోషంగా ఉన్నావో నీ మొహం చూస్తేనే తెలిసిపోతుంది, చెప్పు. సమీర ఒక్కసారిగా హర్షని హగ్ చేసుకుని ఏడుస్తుంది. సమీ, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా? ఒక్క మాట చెప్పు సమీ, నేను ఇక్కడ నుండి దూరంగా తీసుకెళ్తాను, I promise. Sameera హర్షని వదిలి కళ్ళు తుడుచుకుని, అదేమీ లేదు హర్ష, సడన్గా అన్నీ జరిగిపోతున్నాయి. మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే ఆలోచన అన్నీ కలిసి బాధగా ఉందంతే. నువ్వేమి టెన్షన్ పడకు. నిజంగా? సరే నువ్వు రెస్ట్ తీసుకో. సమీర ఎక్కడ చెప్పేస్తుందో అని టెన్షన్ పడిన అమర్ తనేమీ చెప్పకపోవడంతో ఊపిరి తీసుకుంటాడు. ఆర్యన్ డైరెక్ట్గా వైజాగ్లో ఫ్లైట్ దిగుతాడు. అప్పటికే అక్కడ సిద్ధు వెహికల్స్తో రెడీగా ఉంటాడు. ఆర్యన్ రాగానే ఎదురెళ్తాడు. సిద్ధు, నువ్విక్కడ? టైం లేదు బాయ్, పద. ఆర్యన్ కారులో కూర్చొని సర్రుమంటూ కార్లు దూసుకుపోతాయి. పెళ్లి టైం దగ్గర పడుతుంది. అమర్తో తాళి కట్టించుకోవడం తప్ప ఇంకో దారి కనపడట్లేదు సమీరకి. కానీ అలా చేయడానికి మనసు ఒప్పుకోవట్లేదు. సమీర తాతగారి గదిలో ఉన్న స్లీపింగ్ పిల్స్ స్ట్రిప్స్ మొత్తం తెచ్చుకుని గది లాక్ చేసుకుని కూర్చుంటుంది. తనకి అమ్మ, నాన్న, హర్ష, ఆర్యన్ అందరూ గుర్తొస్తారు. బాగా ఏడుపు వస్తుంది. ఆర్యన్ని తలుచుకోగానే విపరీతంగా కోపం వస్తుంది. ఆ కోపంలో మొత్తం టాబ్లెట్స్ అన్నీ తీసి వేసేసుకుంటుంది. సిరి సమీరకి ఫోన్ చేస్తుంది. హలో సమీ. హలో సిరి, ఎలా ఉన్నావు? రెడీ అయ్యావా? హా, వీడియో కాల్ చేస్తాను, కనెక్ట్ చేయవే. నువ్వు పెళ్లి కూతురుగా ఎలా ఉన్నావో చూస్తాను. సరే చూసుకో బాగా, తర్వాత నువ్వు చూడాలన్నా కుదరదు. ఏం మాట్లాడుతున్నావు సమీ? అదే మళ్ళీ మళ్ళీ ఇలా రెడీ అవ్వడం కుదరదు కదా అందుకు. సరే వీడియో కనెక్ట్ చేసా చూడు. సమీర చాలా అందంగా ఉంటుంది, కానీ కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఏంటి కళ్ళు అలా ఉన్నాయి, ఏమైంది? ఏమీ లేదు, హడావిడిలో సరిగా నిద్రపోలేదు. సిరి అనుమానంగా చూస్తుంటే సమీర పక్కన ఓపెన్ చేసిన టాబ్లెట్ కనిపిస్తుంది. పక్కన టాబ్లెట్ ఏంటి? అదా, తలనొప్పి ఉంది అందుకే ఇప్పుడే వేసుకున్నా అని నన్ను పిలుస్తున్నారు బాయ్ అని కట్ చేస్తుంది. సమీరని నీలిమ, కవిత, సరిత, ప్రీతి వచ్చి తీసుకెళ్తారు. పీటల మీద కూర్చోబెడతారు. పంతులు గారు పూజ చేయిస్తూ ఉంటారు. సిరికి ఎందుకో సమీరని చూసిన దగ్గర నుంచి డౌట్గా ఉంటుంది. సమీర మాటలు తలుచుకుని భయమేస్తుంది. ఎందుకైనా మంచిది అని హర్షకి కాల్ చేస్తుంది. ఎన్నిసార్లు కాల్ చేసినా హర్ష లిఫ్ట్ చేయడు. అక్కడ సౌండ్స్కి హర్షకి వినపడదు. హర్షకి ఎందుకో అక్కడ ఉండాలనిపించక పక్కకు వస్తాడు. అప్పుడు ఫోన్ రింగ్ వినిపిస్తే లిఫ్ట్ చేస్తాడు. హర్ష, సిరి.
నువ్వు అర్జెంటుగా సమీ రూమ్కి వెళ్ళు. ఎందుకు సిరి? చెప్పింది చెయ్యి త్వరగా. సరే అని ఫోన్ మాట్లాడుతూ సమీ గదిలోకి వస్తాడు. సమీ రూమ్లోనే ఉన్న సిరి, అక్కడ ఏదైనా ట్యాబ్లెట్ స్ట్రిప్ ఉందేమో చూడు. అక్కడ మంచం మీద ఒక ఖాళీ స్ట్రిప్ ఉంటే తీసి, హా ఉంది. ఆ ట్యాబ్లెట్స్ పేరేంటి చెప్తాడు. సిరి నెట్లో ఆ ట్యాబ్లెట్ నేమ్ కొట్టి చూస్తే అవి స్లీపింగ్ పిల్స్. హర్ష త్వరగా వెళ్ళు, సమీ స్లీపింగ్ పిల్స్ మింగింది. సిరి ఏం చెప్తున్నావు అంటాడు వణికే గొంతుతో. ఇప్పుడు అవన్నీ చెప్పే టైం కాదు, ముందు వెళ్ళు. హర్ష ఫోన్ కూడా అక్కడే విసిరేసి ఫాస్ట్గా బయటకు వస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్యన్, సిద్ధు మండపం ఎదురుగా వస్తారు. ఆర్యన్ పెద్దగా జాను అని పిలుస్తారు. అందరూ ఆర్యన్ వంక చూస్తారు. ఆ పిలుపు వినగానే సమీరకి ప్రాణం లేచి వచ్చినట్టు అవుతుంది. తల పైకెత్తితే ఆర్యన్ కనిపిస్తాడు. చుట్టూ ఎంతమంది ఉన్నారు, ఏం జరుగుతుందో అని ఏమీ పట్టదు. పీటల మీద నుండి లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆర్యన్ని హగ్ చేసుకుంటుంది. వాళ్ళని సడన్గా అక్కడ చూసిన హర్ష, అది సమీర ఆర్యన్ని హగ్ చేసుకుని ఉండటం చూసి అక్కడే నిలబడిపోతాడు. అంతా ఎక్కడి వాళ్ళు అక్కడే నిలబడిపోతారు. ఎవరికి ఏం జరుగుతుంది అని అర్థం కాదు. ఆర్యన్ కూడా హగ్ చేసుకుంటాడు. సమీర కంట్రోల్ చేసుకోలేక ఆర్యన్ని హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. సమీర ఎక్కిళ్ళ సౌండ్ కూడా వినిపిస్తుంది. అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. జాను నేను వచ్చేసాను కదా, ఇక ఏడవకు అని కళ్ళు తుడుస్తాడు సమీరని వదిలి. ఏంటి జాను ఇదంతా, నువ్వు అసలు ఎందుకు ఒప్పుకున్నావు ఈ పెళ్ళికి? అప్పుడు సమీర ఆర్యన్కి దూరం జరిగి భయంగా అమర్ వైపు చూస్తుంది. సమీరనే చూస్తున్న ఆర్యన్కి సమీర అలా అమర్ని చూసి భయపడడం చూసి ఇదంతా అమర్ వల్లే అని అర్థమవుతుంది. వెంటనే ఫాస్ట్గా వెళ్ళి అమర్ని పొట్టలో ఒక తన్ను తంతాడు. ఆర్యన్ దెబ్బకి కింద పడతాడు. నోట్లో నుండి రక్తం వస్తుంది. అమర్ లేచి ఆర్యన్ కాలర్ పట్టుకుని, అయితే నువ్వే అన్నమాట దాని మొగుడివి అని ఆర్యన్ని కొట్టబోతాడు. ఆర్యన్ అమర్కి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా, అయితే అన్నీ తెలిసే చేసావన్నమాట, నీకెంత ధైర్యం ఉంటే నన్ను చూశాక కూడా నా జానుని భయపెట్టాలని చూస్తావు అని కొడుతూ ఉంటాడు. అమర్ కోసం రామ్మోహన్ ఇంకా కొంతమంది రాబోతే సిద్ధు హరి గన్స్ తీసుకుని అక్కడ నించుంటారు. ఎవరైనా అడుగు ముందుకేస్తే వాళ్ళ గుండెల్లో బుల్లెట్ దూసుకెళ్తుంది. రామ్మోహన్ గారు, మీ వాళ్ళకి తెలీదు కానీ మీకు తెలుసు కదా వచ్చింది ఎవరో చెప్పండి మీ వాళ్ళకి అంటాడు సిద్ధు. ఈలోగా సమీరకి కళ్ళు తిరిగి పడిపోబోతుంది. అది గమనించిన హర్ష పరిగెత్తుకుంటూ వచ్చి సమీ అని పెద్దగా అరుస్తాడు. హర్ష అరుపు విని వెనక్కి తిరిగిన ఆర్యన్కి హర్ష చేతిలో స్పృహ లేకుండా ఉన్న సమీర కనిపిస్తుంది. అమర్ని వదిలేసి సమీర దగ్గరికి వస్తాడు. సమీరని పట్టుకొని హర్ష ఏమైంది అని అడుగుతాడు. సమీ స్లీపింగ్ పిల్స్ మింగేసింది. ఆ మాట వినగానే ఆర్యన్కి ఒక్క నిమిషం గుండె ఆగిపోయినట్టు అనిపిస్తుంది. సమీర పేరెంట్స్ హర్ష పేరెంట్స్ సిద్ధు, హరి సమీర చుట్టూ చేరతారు. జాను లే, జాను కళ్ళు తెరువు ప్లీజ్, జాను ప్లీజ్ నువ్వు లే, నన్ను చూడు అని ఏడుస్తూ ఉంటాడు. ఆర్యన్ పద ముందు హాస్పిటల్కి వెళ్దాం అంటాడు హర్ష. ఆర్యన్ సమీరని చేతుల్లో ఎత్తుకొని తీసుకెళ్తాడు. సిద్ధు ఫాస్ట్గా వెళ్ళి కార్ స్టార్ట్ చేసి రెడీగా ఉంటాడు. ఆర్యన్ సమీరని కారులో పడుకోబెడతాడు. హర్ష ఎక్కగానే సిద్ధు వాయు వేగంతో కార్ని పోనిస్తాడు. హరి సమీర పేరెంట్స్, హర్ష పేరెంట్స్ని తీసుకుని ఇంకో కారులో బయలుదేరుతారు.